హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. సో, 1 వీక్ అయిపోతుంది కదండీ వీడియో పెట్టక. ఇంకా నేనైతే కొంచెం బిజీ అయిపోయాను. కార్తీక మాసం కదా! ఇంకా ఈ కార్తీక మాసం ఎండ్ అయ్యేలోపే మేము ఇంట్లో వ్రతం అయితే పెట్టుకుందాం అనుకున్నామండి. ఇంకా అందుకనే ఆ హడావిడిలో, ఆ పనులలో పడి ఇంకా వీడియో అయితే పెట్టలేకపోయాను. సో, లాస్ట్ నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేశానో దాని తర్వాత నెక్స్ట్ తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా మేమైతే వ్రతం పెట్టుకున్నాం కదా అనేసి ఇల్లు దులపడము, ఇంక ఇల్లు సర్దుకోవడము, వ్రతం ముందు రోజు, వ్రతం రోజు, ఆ తర్వాత రోజు 3 డేస్ ఫుల్ బిజీ అయిపోయామండి. ఇంకా ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి నేనైతే ఇంటికి వచ్చేసాను. మా ఇంట్లో నుంచే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ కూరగాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి నేను ఓట్స్ ఉప్మా చేసుకుందాం అనుకున్నాం మేము. అందుకోసం ఈ కూరగాయలన్నీ తరిగేశాను. నెక్స్ట్ ఈ అటుకులు ఉప్మా ఉంది కదా, ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువ బాగా అయిపోయింది తినడానికి లేకుండా. సో అదంతా కూడా పడేయాల్సి వస్తుంది. ఇంకా మా ఫిష్ ఎక్వేరియం కూడా మీకు చూపించలేదు కదా, అందుకని ఒకసారి ఫిష్ ఎక్వేరియం కూడా చూపించేస్తున్నాను. ఇందాక జార్లో చూసారు కదా, అది ఓట్స్ అనమాట. ఈ ఓట్స్ని మేము కొంచెం లైట్గా పౌడర్ లాగా లైట్గా పట్టేస్తాము. పట్టేసి ఇలా ఓట్స్ ఉప్మాలో వేసేసుకుంటాము. అప్పుడు మనకి ఏంటంటే జలుబు ఉన్నా కూడా, జ్వరం ఉన్నా అలాంటి టైంలో మనకి గొంతుకి హాయిగా అనిపిస్తుందండి. కొంచెం లూజ్గా చేసుకొని మేము తింటామన్నమాట. యాక్చువల్గా నాకు ఓట్స్ అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే అమ్మ ఈ టైప్లో చేసి పెట్టింది నాకు ఒకసారి. ఇంకా అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది అనమాట. అప్పుడప్పుడు అలా చేసి పెట్టమని అడుగుతూ ఉంటాను. అందులో మనం లాస్ట్ దింపే ముందు కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుని తింటే మన గొంతుకు అంతా కూడా హాయిగా ఉంటుంది. నాకు ఆ రోజు కొంచెం జలుబు చేసిన ఫీలింగ్ ఉండే అనమాట. కొంచెం గొంతు నొప్పిగా అలా ఉండింది. అందుకని చెప్పి ఇలా ఓట్స్ అయితే చేయమని అడిగాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటుందండి. తోమి ఉన్నవి ఆల్రెడీ ఆ గిన్నెలన్నీ సర్దేసుకుంటుంది అనమాట. ఈ ఓట్స్ ఉప్మా కూడా అయిపోతుంది. అయితే ముందు రోజు మేము సరుకులు తీసుకొచ్చాం కదా, మీకు ఆ వీడియోనే నేను ఆ వీడియో తర్వాత ఇంకా వీడియోస్ ఏవి అప్లోడ్ చేయలేదు. సో ఆ సరుకులన్నీ కూడా ఇంకెక్కడక్కడ సర్దుకోవడం అవి చేస్తూ ఉందన్నమాట. ఒక పక్కన టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఇంకో పక్కన అవన్నీ కూడా సర్దుకుంటుంది. ఈ ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం ఎండలో పెట్టాలన్నమాట. అందుకని కొంచెం ఆ బుట్టలో వేసేసి ఎండలో అయితే పెట్టేసాం మేము. ఎందుకంటే ఉల్లిపాయలు ముందే ఇప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి కదా. ఈ చలికాలం ఏవైనా సరే మనం కొంచెం రవ్వలు, మళ్ళీ పిండి అవన్నీ ఏమైనా ఉంటే కూడా కొంచెం ఎండలో పెట్టుకుని డబ్బాలో పోసి పెట్టుకుంటుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే మనం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి అన్నీ కూడా. అందుకని కాసేపు ఇలా ఉల్లిపాయలు అనేవి ఎండలో అయితే పెట్టేస్తున్నాను నేను. ఇంకా అంతే, కిచెన్ అంతా కూడా కొంచెం నీట్గా సెట్ చేసేసుకుంటూ ఉంటుందండి. రోజు రోజు అమ్మ అయితే కిచెన్ అంతా కూడా సర్దుతుంది. ఎవరైనా సరే మనం రోజు అన్నీ కొంచెం సామాన్ ఎక్కడొక్కడ సర్దుకుంటూ ఉంటేనే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ కంపోస్ట్ అయితే విపరీతంగా రెడీ చేసి పెట్టుకుంటుందండి. ఇంకా పైనకి మేడపైకి వెళ్ళినప్పుడల్లా ఆ కవర్స్ అవన్నీ తీసుకెళ్ళి కంపోస్టు ఒక డ్రమ్ ఉంచేసుకుంది, పెద్ద డ్రమ్ము. ఆ డ్రమ్లో అయితే ఈ కంపోస్ట్ అంతా కూడా వేసి పెట్టేస్తుంది అనమాట. ఇంకెప్పుడో ఒకసారి మట్టి తెప్పించి అదంతా కలిపేసి మొక్కలకి వేస్తూ ఉంటుంది. సో ఇంకా అదే మొత్తం ఇంకా మార్నింగ్ రొటీన్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా నేనైతే ఈ వీడియో తీసిన తర్వాత ఇంకేవి కూడా వీడియోస్ అనేవి రికార్డ్ చేయలేదండి. ఎందుకంటే నాకు ఇంట్లో ఇల్లు సర్దడం, కొంచెం ఇల్లు కూడా బూజు పట్టినట్టు అయిందండి పైన. ఇంకా మా అన్నయ్యని కూడా లీవ్ పెట్టించేసి నేను, అమ్మ, అన్నయ్య ముగ్గురం కలిసి మొత్తం కిచెన్, హాలు, బెడ్రూమ్స్ అన్నీ కూడా నీట్గా బూజంతా దులిపి అన్నీ సర్దామన్నమాట. ఎందుకంటే వ్రతం పెట్టుకుంటున్నాం కదా, ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకొని, ఇంకా మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇల్లు సర్దాలని చెప్పి, కానీ మాకు కుదరట్లేదు. పనిలో పని ఇంకా ఇలా అయిపోతుంది కదా అని చెప్పేసి మేమైతే అన్నయ్యతో కూడా లీవ్ పెట్టించేసాము. ఇది వచ్చేసి ముందు రోజు నైట్ అన్నయ్య కోసం చేసిన మేతి రైస్ అనమాట. కాకపోతే అందులో కూడా ఉప్పు ఎక్కువ అయిపోయి అది కూడా పడేయాల్సి వచ్చింది. ఇంకా మొత్తం అమ్మ అయితే ఇక్కడ ఎక్కడొక్కడ సామాన్ సర్దేసుకుని ఇంకా గట్టంతా కూడా క్లీన్ చేసుకుంటుంది. ఇంకా మేమైతే మా బాబాయ్ వాళ్ళు కూడా వ్రతం పెట్టుకున్నారండి. ఇప్పుడు ఈ కార్తీక మాసం అందరూ ఏవో ఒక వ్రతాలు, పూజలు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా, అక్కడ కూడా వెళ్ళాల్సి వచ్చింది. కాకపోతే నేను శారీ, బ్లౌజ్ అంతా ఏమేమి రెడీ అవ్వాలి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. లాస్ట్ మినిట్లో నేనైతే వెళ్ళలేకపోయాను. సో ఇక్కడ నేను హోమ్ మేడ్ షాంపూ ఒక రీల్లో చూసానండి. అది నేను ఇక్కడ రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. 2 గుప్పిళ్ళు కుంకుడుకాయ తీసుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కుంకుడుకాయ గింజలు అవన్నీ తీసేసి ముందు దంపుకొని గింజలు తీసేసి అవి వేసుకోవాలి. నేను డైరెక్టే వేసేసాను. సో ఇంకా తర్వాత ఒక 2 స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్, ఒక 2 స్పూన్స్ రైస్ మనం కడిగి పెట్టుకొని అవి వేసుకోవాలి. ఇంకా మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఈవినింగ్ వరకు నేను నానబెట్టాను. మార్నింగ్ వేసేసాను. మార్నింగ్ వేసేసి ఈవినింగ్ దాకా వాటిని అట్లా నాననిచ్చాను అనమాట. ఇంకా మా అమ్మ వచ్చేసి అవి దంపాలి కదా, అందుకని అవన్నీ వాటర్లోంచి తీసి దంపుతూ ఉంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా నేను మా ఇంటి దగ్గర నుంచి తీసిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఈవినింగ్ వరకు నానిన తర్వాత మనం ఈవినింగ్ ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేయాలి. ఈలోపు ఇంకా మాకు బట్టలు మడతెట్టే పని ఉందండి నాకు. కాకపోతే ఇంకా చూడండి మా పింటుగాడు వచ్చి ఇంకా వాడు ఆడుతూ ఉంటే వాడితో పాటు నేను ఆడుతూ ఉన్నాను కాసేపు. ఇందాక మీకు చూపించాను కదా ఆ కుంకుడుకాయ నానబోసి పెట్టేది షాంపూ, హోమ్ మేడ్ షాంపూ అనమాట. అది మనము మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా మనం హెడ్ బాత్ చేసేటప్పుడు ముందు కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చేటట్టు తీసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మ లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉంది. నేను చిన్న చిన్నగా అక్కడక్కడ క్లిప్స్ అయితే తీశాను. మొత్తం డే అయితే ప్రాపర్గా రొటీన్ని నేను మీతో షేర్ చేసుకోలేదు. ఇంకా ట్రైపాడ్ పెట్టి తీయాలి అదంతా అయితే తీయలేదండి. ఇక్కడ వచ్చేసి అమ్మ మధ్యాహ్నంకి ఆకుకూర పప్పు అయితే చేస్తుందన్నమాట. చాలా కమ్మగా అయింది. ఇంకొకటి వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే చేసింది. అంటే అవిసె గింజల పొడి ఉంటుంది కదా, అది కూడా ఒకటి చేసింది అనమాట. చాలా హెల్త్కి చాలా మంచిదంట అండి. సో ఇంకా బాగా చేసింది అది కూడా. అంటే మనం కరివేపాకు పొడి అవి చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ప్రాసెస్ అనమాట చేసుకునేది. సో చాలా బాగా అయింది. మనము టిఫిన్లలోకి ఎందులోకైనా తినొచ్చు, కానీ అన్నంలో తినేటప్పుడు మటుకు ఖచ్చితంగా ఫస్ట్ మనం అన్నం ఒక ముద్ద స్టార్టింగ్ ముద్దలోనే మనం ఈ అవిసె గింజల పొడి కలుపుకొని డైలీ ఒక ముద్ద అయినా తినాలంట అండి. ఇక్కడైతే అమ్మ ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ని అయితే వేయించేస్తుంది. నేను ఇది ఇంకా షార్ట్ అప్లోడ్ చేయలేదు, ఇది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు డీటెయిల్గా ఒకవేళ అర్థం కాకపోతే అందులో చూడండి. నాకు ఇప్పుడే కొంచెం ఫ్రీ అయ్యాను నేను, అందుకనే వీడియో అనేది అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. కొంచెం మినపప్పు శనగపప్పు తీసుకుని రెండు కలిపి ఆయిల్ అయితే వేయిస్తుంది. ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి డ్రై రోస్ట్ చేసిందండి. ఇంకా తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ మెల్లగా వేయించుకోవాలి మనము, ఎక్కువ మాడిపోకుండా కలుపుకుంటూ. మంచి స్మెల్ వస్తుంది, మనకు తెలుస్తుంది వేగిన స్మెల్. అప్పటిదాకా మంచిగా అయితే వేయించేసుకోవాలి. ఈ వీడియోలోనే నేను మేము వ్రతం చేసుకున్నాం కదా, సో అది కూడా అప్లోడ్ చేస్తున్నాను. నేను ఆ రోజు శారీ కట్టుకుని మంచిగా ఫోటోలు దిగుదాం అనుకున్నానండి. కాకపోతే శారీ కట్టుకున్నాను కానీ నాకు ఫోటో దిగేంత వీలు అవ్వలేదు. ఇంకా యాక్చువల్గా మేము నలుగురం కలిసి ఏదో చిన్నగా ఇంట్లో చేసుకున్నాము వ్రతం అనుకున్నాము. కానీ అందరినీ పిలిచాము, మా ఫ్యామిలీ మెంబర్స్ని, అపార్ట్మెంట్లో వాళ్ళని అందరినీ పిలిచాము. సో అందరూ వచ్చారు. ఇంకా మేము వంట ఇంట్లోనే చేద్దాం నేను అమ్మ అనుకున్నాం, కానీ ముందు రోజు మాకు ఈ ఇల్లు క్లీనింగ్ వర్క్ ఎక్కువ అయిపోయింది. పైగా అంతమందికి వంట చేయాలన్నా ఇంట్లో గిన్నెలు అవి ఎక్కువగా లేవన్నమాట. అంటే అంత క్వాంటిటీ చేసే అంత గిన్నెలు లేవు. అందుకని చెప్పి ఇంకా మేము మా మామయ్యకే ఇచ్చేసామండి క్యాటరింగు. ఇంకా ఆ రోజు మా మామయ్య అయితే వంట చేసి తీసుకొచ్చారనమాట. తర్వాత ఇంకా ఈ వీడియోలో నేను మా మామయ్య గారిని కూడా చూపిస్తాను మీకు. లాస్ట్ టైం ఆయన వచ్చినప్పుడు చూపించలేదు కదా, ఈ వీడియోలో ఆయనను కూడా మీరు చూస్తారు. ఎందుకంటే ఆయన వచ్చారనమాట వ్రతానికి. ఆయన ఇక్కడే ఉండే అనమాట హైదరాబాద్లో, అందుకని ఇంకా ఆ టైంకి పిలవగానే వచ్చారు వ్రతానికి. ఆ రోజు ఇంకా ఏ వీడియో కూడా తీయడం నాకు కుదరలేదు ఎక్కువగా. ఎంత మనం అన్నీ అరేంజ్మెంట్ చేసుకున్నా ఆ టైంకి కొంచెం హడావిడి అయితే అయిపోతూ ఉందండి మాకు. మేము ఉన్నమే నలుగురం కదా, అందులో ఒకళ్ళు అయితే పూజకే కూర్చుండిపోయారంట. అన్నయ్య అయితే పూజకే కూర్చుండిపోయాడు. ఇంకా నేను, అమ్మ, మా హస్బెండ్ ఉన్నాం కదా ఇంట్లో పనులు చూసుకోవడానికి. సో అట్లా హడావిడి అయిపోయింది పూజ రోజు కూడా. అందరూ వస్తే వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకి బొట్లు పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా ఇంకా. సో అవన్నీ చేసేటప్పటికి హడావిడి అయిపోయింది. ఇంకా ఇది మార్నింగ్ నానబెట్టాను కదా కుంకుడుకాయలు. ఇంకా నాకు ఈవినింగ్ <laughs> మార్నింగ్ నానబెట్టాను కానీ ఈవినింగ్ నాకు ఇది చేసే ఇంట్రెస్ట్ లేకుండింది. కాకపోతే ఇంకా మనం దీన్ని అయితే కంప్లీట్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే దీన్ని చేస్తున్నాను. ఏం లేదండి, ఇది నానిపోయింది కదా బాగా. దీన్ని అయితే మనం ఒక 5 మినిట్స్ కొంచెం వేడి అవ్వనివ్వాలన్నమాట. అయిన తర్వాత వేడై చల్లారిన తర్వాత దీన్ని అంతా కూడా మనం మిక్సీ పట్టేసుకొని మనం షాంపూ మటుకు ఫిల్టర్ చేసుకోవాలి. మిగిలిన పిప్పి అంతా కూడా పడేయాలన్నమాట. ఇది మనము ఎప్పటికప్పుడు చేసుకుంటాం కదా కుంకుడుకాయలు మనం కొట్టుకొని వేడినీళ్ళలో పోసుకుని మనం తలస్నానం చేసినప్పుడు అలా చేసుకుంటాం కదా. కాకపోతే మనం ఇన్స్టెంట్గా కాకుండా ఇది ముందే చేసి పెట్టుకోవడానికి ప్రాసెస్ అనమాట ఇది. ఇది నాకైతే చాలా బాగా వర్క్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఎక్కువ శాతం నూనె పెడుతూనే ఉంటాను 2-3 డేస్కి నెత్తికి. సో ఇంకా జిడ్డు బాగా ఉంటుంది కదా హెడ్ బాత్ చేసేటప్పుడు. సో ఇంకా ఈ కుంకుడుకాయ నురుగ అంతా పెడితే అసలు జిడ్డు పోతుందా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగా వర్క్ అయిందండి. సిల్కీగా సాఫ్ట్గా హెయిర్ అనేది చాలా బాగుండిందనమాట. మీరు కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ కుంకుడుకాయ రసమే పెట్టుకున్నారు. ఇంకా మాకైతే మేమందరం వాడడానికి మాకు ఒక 2-3 టైమ్స్ అయితే వస్తుంది అనుకుంటా. నేను వాడాను కదా, నాకు చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా నేను ఇదివరకు కూడా ఎక్కువ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయినా సరే నేను కుంకుడుకాయ రసమే వాడేదాన్ని హెడ్ బాత్కి. కానీ ఈ మధ్యలో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ లేక నేను షాంపూ పెట్టేస్తున్నాను. కానీ హెయిర్ ఫాల్ చాలా అవుతుంది షాంపూ పెడితే. ఈ కుంకుడుకాయ రసం పెడితే ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ కొంచెం కంట్రోల్ అవుతుంది, సిల్కీగా ఉంటుంది హెయిర్ కూడా. సో పనిలో పని ఇక్కడ బట్టలు కూడా మడత పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వ్రతం ఫొటోస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను.
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఆవాహితో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, స్థిరాసనం కురు. ఆవాహయామి.
ఇక్కడ వ్రతం చేయిస్తున్నారు కదా పూజారి, ఆయన కూడా మా బాబాయేనండి. మా బాబాయే చేయిస్తున్నాడు దగ్గరుండి. చాలా బాగా జరిగిందండి వ్రతం అయితే ఆ రోజు. చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాం మేము. అందరూ పిలిచిన వాళ్ళందరూ రావటం మాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందనమాట. ఇంకా అక్కడ ఎదురుగుండా కూర్చున్నారు కదా, ఆయననే మా మావయ్య గారు అనమాట.
అన్నయ్య పక్కన కూర్చున్నారు కదా, ఆయన మా మామయ్య గారు అనమాట. ఇంకా ఆయనను కూడా మీకు చూపించినట్టు ఉంటుందని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మేము ప్రతి సంవత్సరము సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేసుకుంటూ వచ్చామండి మా మ్యారేజ్ అయినప్పటి నుంచి. ఇంక ఇప్పుడు మేము చేసుకోకూడదు కాబట్టి, ఇంట్లో వ్రతం కూడా మిస్ చేయకూడదు కాబట్టి ఇలా అన్నయ్య అయితే కూర్చుని చేశాడు. మాకు అన్నయ్య కూర్చుని చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అన్నయ్యకి కూడా ఒక మంచి ఫీలింగ్ అనేది కలిగిందనమాట. ఆ రోజు మార్నింగ్ నుంచి అంతా కూడా ఒక పండగ వాతావరణం అయితే వచ్చిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నా ఫోటో పెడతాను. ఈ శారీ ఎలా ఉంది ఏంటనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వాళ్ళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.